నమస్తే, welcome to five G news.
సూర్యాపేట పట్టణంలోని స్థానిక నలభై ఐదవ వార్డు విద్యానగర్ చౌరస్తాలో భోగి పండుగ వేడుకలు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి పాల్గొని భోగిమంట అంటించి వేడుకలు ప్రారంభించారు. అనంతరం పెద్ద ఎత్తున పాల్గొన్న వార్డు ప్రజలతో కలిసి డ్యాన్స్ స్టెప్పులు వేసి సంబరాల్లో పాల్పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ రాజ్యసభ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, మాజీ గ్రంథాలయ చైర్మన్ నిమ్మల శ్రీనివాస్ గౌడ్, సూర్యాపేట పట్టణ అధ్యక్షులు సవరాల సత్యనారాయణ, బీఆర్ఎస్ జిల్లా నాయకులు గండూరి కృపాకర్, బెజగం ఫణి, కుక్కడపు భిక్షం, సంగిశెట్టి వెంకటేష్ మరియు వార్డు ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలో ప్రత్యేకించి రైతులకు సంబంధించి, అదేవిధంగా ప్రజలందరూ భాగస్వాములై చేసుకునే పండుగ భోగి మంటలు. ఈ మూడు రోజులు భోగి కావచ్చు, కనుమ కావచ్చు, మకర సంక్రాంతి కావచ్చు, ప్రజలు వాళ్ళ వాళ్ళ కోరికల్ని, వాళ్ళు ఉండే ఆలోచనలని సరి చేసుకునే విధంగా చెడు ఆలోచనలు పోయి వాటన్నిటిని కూడా మంటల్లో కాల్చేసి ఒక మంచి ఆలోచనలు మనిషిలో ఉదయించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ప్రారంభించే ఈ భోగి మంటల కార్యక్రమం సూర్యాపేటలో ప్రతి సంవత్సరం జరుపుకుంటున్న విధంగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ మనం గండూరి పావని కృపాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. సూర్యాపేట గత పది సంవత్సరాలు నిజంగా ఈ భోగితోని భోగి మంటలతో ఏదైతే ఆశిస్తారో ప్రజలు, అదేవిధంగా ప్రతి సంవత్సరం సంవత్సరం ఒక మంచి ఆలోచనలు ఉదయించి సూర్యాపేట బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. తెలంగాణ రాష్ట్రం కూడా అద్భుతంగా అభివృద్ధి చెందింది. కానీ దురదృష్టం గత సంవత్సరం ఎందుకో సరైన ఫలితాలను పొందలేకపోయింది సూర్యాపేట పట్టణం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా. మరి ఈ సంవత్సరం అయినా ఈ పరిపాలకులకు ఉండే ఈ చెడు ఆలోచనలన్నీ ఈరోజు మంటల్లో పోవాలని, ఈ ఇక నుంచి వచ్చే సంవత్సరానికైనా కనీసం మళ్ళీ పాత పద్ధతుల్లో అభివృద్ధి జరగాలని, పాలకుల్లో మార్పు రావాలని, సూర్యాపేట మళ్ళీ పూర్వవైభవాన్ని సాధించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు అందరూ కూడా పొద్దున్నే వచ్చి ఈ చలిలో కూడా ఈ భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి వచ్చిన కొత్త వరి వంగడాలు, ఇతర వంగడాలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకొచ్చుకొని మంచి పంటలతోని సంతోషంగా ఈ కార్యక్రమాన్ని చేసుకోవాల్సింది. కొంత ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. ఇప్పటికే నీళ్ళ విషయంలో గతంలో ఏదైతే మేము చేసినామో ఆ పద్ధతుల్లో నిర్వహణ కూడా సరిగా లేక కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. మరి కనీసం ఈ సంవత్సరమైనా ఆ కష్టాలన్నీ తొలగిపోవాలని, మళ్ళీ యథావిధిగా కేసీఆర్ గారి పరిపాలనలో ఎట్లయితే ఉండనో అదే పద్ధతుల్లో మళ్ళీ పొలాలన్నీ పచ్చబడాలని, ప్రజలకు ఏ కష్టాలు లేకుండా, ప్రత్యేకించి పరిపాలకుల ఆలోచనలు మంచిగా ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది. కాబట్టి పరిపాలకుల ఆలోచనలు, చెడు ఆలోచనలు అన్నీ కూడా ఇవాళ మా సూర్యాపేటలో తీసుకొచ్చి ఆ భోగి మంటల్లో తగలబెట్టేసేసి మంచి ఆలోచనలు రావాలని కోరుకుంటూ సూర్యాపేట ప్రజలందరూ కూడా ఈరోజు ఈ భోగి మంటల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ సందర్భంగా సూర్యాపేట పట్టణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలందరికీ కూడా భోగి శుభాకాంక్షలు తెలియజేస్తాను.